నమస్తే, welcome to జనం కోసం VIJAY NETRA NEWS. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై హత్యాయత్నం. పద్మావతి మహిళా యూనివర్సిటీలోని స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక రామచంద్రపురం మండలం రామాపురంకు చెందిన వైసీపీ నేత భానుప్రకాష్ రెడ్డి, అతని అనుచరులు సుత్తి రాడ్లతో దాడికి యత్నం చేశారు. ఆత్మరక్షణ కోసం గాల్లో కాల్పులు జరిపిన గన్మ్యాన్ ధరణి రాళ్ల దాడిలో తీవ్రంగా గాయపడిన గన్మ్యాన్ ధరణి తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించిన టీడీపీ నేతలు.
టీడీపీ సానుభూతి పరంగా టీడీపీకి ఓటేస్తాను.
నేను మహిళా యూనివర్సిటీలో ఉన్నాను. నశి నశించాలి.
నియోజకవర్గంలో ఉండే అందరూ కూడా మహిళా యూనివర్సిటీ దగ్గర రావాలి. మన కార్లు నాని గారిని మమ్మల్ని అందరిని అటాక్ చేశారు, గొడ్డలు తీసుకుని వచ్చారు, ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు. పోలీసులు కూడా చెప్తా ఉన్నా, మర్యాదగా ఇక్కడికి రండి అందరూ. మీ గన్మ్యాన్ ని పగలగొట్టారు, తల పగలగొట్టారు. ఇక్కడ నాని గారిని మా పైన అంత దాడి, గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ. దయచేసి రండి అందరు ఇక్కడికి, మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి, కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం అందరూ రండి. పోలీస్ కావచ్చు, మన అది నియోజకవర్గంలో ఉన్న మొత్తం అంతమంది ఇక్కడికి రండి. ఈరోజు వాడా మనమా తేలిపోవాలి. చేతగాని ఏదో వాడు, చేతగాని ఏదో నిన్నటి నుంచి దాడులు చేస్తున్నాడు. వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు. నాని గారిని మొత్తం అటాక్ చేశారు. రండి ఇక్కడికి అందరూ.